వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ప్రేమకు, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మండుతున్న ఎండలలో మధ్యాహ్నం అయితే చాలు బయటకు అడుగు పెట్టాలంటే బెంబేలెత్తిపోతున్న తెలుగు రాష్ట్ర ప్రజలకు శుభవార్త. వాన జాడ కోసం ఆకాశం వైపుగా ఎండుతున్న పొలాలతో ఎదురు చూస్తున్న రైతులందరికీ తీపి కబురు. వరితో పాటుగా మొక్కజొన్న, టమాటో, అలాగే మిర్చితో పాటుగా వివిధ పంటలు సాగు చేసి కళ్ళాల్లో ఆరబెడుతున్న రైతులందరికీ భారీ హెచ్చరిక. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు మధ్యలో అకాల వర్షాలు తెలుగు రాష్ట్రాల్ని ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్రను ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో గర్జిస్తూ, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ అని తేడా లేకుండా తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో అకాల వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎండలు కొనసాగుతున్నాయి. దాదాపు నలభై డిగ్రీల వరకు తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణతో పాటుగా కోస్తాంధ్ర కానీ రాయలసీమలోని అనేక ప్రాంతాల్లో ముప్పై ఎనిమిది డిగ్రీల నుండి నలభై మూడు డిగ్రీల మధ్యలో ఎండల తీవ్రత కొనసాగుతుంది. ఈ ఎండల అన్నిటికీ కూడా ఉపశమనం కలిగిస్తూ మూడు నెలల తర్వాత తెలుగు రాష్ట్రాల్లో వరుణ గర్జన్ని మనం చూడబోతున్నాం. కాబట్టి దీనికి అనుగుణంగా ప్రజలందరూ ఇప్పటి నుంచే రెడీ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే పదమూడవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత భారీగా ఉండబోతుంది. దాదాపు నలభై డిగ్రీల వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రధాన పట్టణాలు కర్నూలు కానీ, అనంతపురం కానీ, తిరుపతి కానీ, కడప కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, అలాగే విశాఖపట్నంతో పాటుగా హైదరాబాద్ నగరం కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్ కానీ, విజయనగరం పరిసర ప్రాంతాలు కానీ, వరంగల్ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల నలభై డిగ్రీల వరకు ఎండల తీవ్రత అత్యధికంగా ఉండే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇరవై ఒకటో తారీఖు తర్వాత వాతావరణం మారబోతుంది. అంటే ఉదయం ఆరు గంటల నుంచి మనం చూసుకుంటే మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా రెండు తర్వాత వాతావరణ మార్పులు మనం తెలుగు రాష్ట్రాల్లో స్పష్టంగా చూసే అవకాశం అయితే ఉంది. ఒక పక్కన ఉరుములు, మరొక పక్కన మెరుపులు, వీటితో పాటుగా అక్కడక్కడ వడగళ్ళు, మరొక పక్కన భారీ ఈదురుగాళ్ళు, వీటన్నిటి కలయికతో భారీ వర్షం. ఇది మనం ఇరవై ఒకటో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు మధ్యలో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఈ అకాల వర్షాలు మనము పడతాయని జనవరి మొదటి వారం నుంచి కూడా మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో అకాల వర్షాలు ముప్పు ఉందని మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇచ్చాను. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో తెలుగు రాష్ట్రాల్లో దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా ఇరవై ఒకటో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు మధ్యలో కనీసం ఒక రోజు నుంచి మూడు రోజుల మధ్యలో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఓవరాల్ గా మనం చూసుకుంటే ఇరవై ఒకటో తారీఖు మెల్లిమెల్లిగా వర్షాలు మొదలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖుల్లో చాలా ప్రాంతాల్లో అత్యధికంగా వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం, ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మరొక మూడు నాలుగు రోజుల్లో ఇంకొకసారి క్లారిటీగా అప్డేట్ అయితే ఇస్తాను. మీరందరూ అప్రమత్తంగా ఉంటారు, రైతులందరూ జాగ్రత్తలు తీసుకుంటారు అని ముందుగానే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే మూడు నెలలుగా వర్షాలు లేకపోవడంతో చాలా మంది తాగునీరుకి కానీ సాగునీరుకి కానీ ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్నారు. అలాగే మరి కొంతమంది ఇరవయో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు మధ్యలో చాలా మంది రైతులు కోతలు కానీ ఎలువురు కానీ రైతులందరూ కూడా పొలాలకు పిచికారీ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరికీ కూడా ముందస్తుగా మూడు నెలల తర్వాత పడబోతున్న వర్షాల గురించి మీ అందరికీ గత నాలుగు రోజులుగా అప్డేట్ అయితే ఇస్తున్నాను, ఇప్పుడు ఇస్తున్నాను. రానున్న రెండు మూడు రోజులు కూడా వివరంగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనం చూసుకుంటే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా అనకాపల్లి, విశాఖ, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మనం ఇరవై ఒకటో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు మధ్యలో వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖుల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉదయం అంటే ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు ఎండలు భారీగా ఉంటాయి. ఎండలు ఉన్నాయి కదా అని రైతులు ఎవరు కూడా పూర్తిగా మీ పొలాల్లో ఎరువులు అయితే వేయకండి. ఎందుకంటే చాలా చోట్ల ఎండలు ఉన్నప్పటికీ కూడా రెండు తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల వడగళ్ళు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. భారీ ఉరుములు కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా కోస్తాంధ్ర యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమకి నేను ఇప్పుడే కన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు. ఎందుకంటే గత రెండు రోజుల వరకు కూడా రాయలసీమలో వర్షాలు అయితే ఏ వెదర్ మోడల్ కూడా సూచించట్లేదు. కానీ నిన్నటి నుంచి ఈ రోజు నుంచి రాయలసీమలో కూడా వర్షాలు పడే అవకాశాలు పెరుగుతున్నాయి. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో రాయలసీమలో కూడా వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని ఇంకొక రెండు మూడు రోజులు నేను అబ్జర్వ్ చేసి మానిటర్ చేసి మీకు క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం రాయలసీమ జిల్లాలో కూడా ముఖ్యంగా కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, అలాగే వీటితో పాటుగా తిరుపతి జిల్లాల్లో, కడప జిల్లాల్లో చాలా చోట్ల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో ఒక రోజు లేదా రెండు రోజులు మనకి భారీ వర్షం పడే అవకాశం అయితే ఉంది ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం. ఎందుకంటే నిన్న మొన్న అసలు వర్షాలు ఏ వెదర్ మోడల్ కూడా సూచించలేదు, కానీ ఈ రోజు సూచి సూచిస్తున్నాయి. కాబట్టి మరొక రెండు మూడు రోజులు నేను వేచి చూస్తాను. కాబట్టి ఆ తర్వాత రాయలసీమ ప్రజలకైతే క్లియర్ కట్ కన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరు కూడా వర్షాలు ఉంటాయని రెడీ అవ్వండి, కానీ ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు. ఎందుకంటే వర్షాలు అనేవి దోబూచులాడుతున్నాయి, ఉంటాయా లేదా అనేది ఇంత ఇంకా రాయలసీమలో సందిగ్ధతగానే ఉంది. కాకపోతే వర్షాలు ఉండటానికి అవకాశాలు కూడా ఉన్నాయి. దాని గురించి మరి యొక్క వీడియోలో రాయలసీమ గురించి స్పెషల్గా అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి వర్షాలు రాయలసీమలో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో బయటకు అడుగు పెట్టాలంటే ప్రజలందరూ కూడా భయపడే పరిస్థితి అయితే మధ్యాహ్నం సమయంలో కానీ అలాగే సాయంత్రం సమయంలో ఉంది. కానీ ఇరవై ఒకటి తర్వాత వాతావరణం పూర్తిగా మారబోతుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో తెలంగాణలో స్పష్టంగా వర్షాలు మనకి ఖచ్చితంగా పడే సూచనలు ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదైనా మార్పులు వర్షాలు తగ్గినా కానీ అలాగే ముఖ్యంగా పెరిగినా కానీ పడకపోయినా మీకు రానున్న రోజుల్లో అప్డేట్ అయితే ఇస్తాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ తో పాటుగా హైదరాబాద్ నగరంలో కూడా ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో ఖచ్చితంగా ఒక రోజు నుంచి మూడు రోజుల మధ్యలో వడగళ్ళు అక్కడక్కడ పడుతూ భారీ ఉరుములు అలాగే మరొక పక్కన ఈదురుగాలులతో కూడిన వర్షం మనకి సాయంత్రం రాత్రి సమయంలో పడే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ రాష్ట్రాల్లో ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో వరుణ గర్జన చూసే అవకాశం ఉంది. మూడు రా మూడు సారీ మూడు నెలల తర్వాత అకాల వర్షాల రూపంలో వరుణుడు తన పూర్తి ప్రతాపాన్ని తెలుగు రాష్ట్రాల్లో చూపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మామిడి రైతులు కానీ వరి, మొక్కజొన్న, అలాగే వేరుశనగతో పాటుగా పత్తి, పొగాకు, అలాగే టొమాటోతో పాటుగా ఇతర పంటలు మిర్చి కానీ వివిధ పంటలు సాగు చేసి కళ్ళాల్లో ఆరబెట్టబోతున్న రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలు అయితే ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ నష్టాలు కష్టాలు ఇప్పుడు వరకు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అందరూ కూడా ముందుగా చెప్తే తగ్గించుకుంటారని మీ అందరికీ కూడా పది రోజులు ముందుగానే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇరవయో తారీఖు వరకు కూడా మధ్యాహ్నం సమయంలో తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎండలు ఉండే అవకాశం ఉంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో ఉరుములు, మెరుపులు అలాగే వడగళ్లతో కూడిన వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్ని ముంచెత్తే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.